శోభయాత్ర గురించి
చాలా బ్రహ్మాండంగా జరిగింది పొద్దున్న నుండి కూడా. మరి జరిగినటువంటి శోభయాత్ర మీరు చూస్తూ ఉన్నారు. మరి ఆ దేవదేవుణ్ణి దర్శించుకోవాలని, ఆ విఘ్నేశ్వర స్వామిని దర్శించుకోవాలని లక్షలాది మంది వచ్చారు. కాబట్టి లక్షలాది మంది ప్రజలకు మా తరఫున, అదేవిధంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు.
ఈ ప్రికాషన్స్ ఏమైనా ఇప్పుడు వచ్చే భక్తులకు కానీ ఏమైనా ప్రికాషన్స్, సేఫ్టీ ప్రికాషన్స్
అందరికి ఇప్పటికీ అన్ని ప్రికాషన్స్, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. మరి ఇంకా రాబోయే ఈ ఇంకొక గంట రెండు గంటలలో నిమజ్జనం కార్యక్రమం అవుతుంది కాబట్టి మరి ఇప్పటికే ప్రభుత్వం పరంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మీడియా అందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఖైరతాబాద్ వినాయకుడు ఇంత సాఫీగా జరగడానికి మీరు సహకరించింది, మీరు చూపినటువంటి ఆదరణ, అభిమానం ధన్యవాదాలు.
శోభయాత్ర గురించి
చాలా బ్రహ్మాండంగా జరిగింది పొద్దున్న నుండి కూడా. మరి జరిగినటువంటి శోభయాత్ర మీరు చూస్తూ ఉన్నారు. మరి ఆ దేవదేవుణ్ణి దర్శించుకోవాలని, ఆ విఘ్నేశ్వర స్వామిని దర్శించుకోవాలని లక్షలాది మంది వచ్చారు. కాబట్టి లక్షలాది మంది ప్రజలకు మా తరఫున, అదేవిధంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు.
ఈ ప్రికాషన్స్ ఏమైనా ఇప్పుడు వచ్చే భక్తులకు కానీ ఏమైనా ప్రికాషన్స్, సేఫ్టీ ప్రికాషన్స్.
అందరికి ఇప్పటికీ అన్ని ప్రికాషన్స్, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. మరి ఇంకా రాబోయే ఈ ఇంకొక గంట రెండు గంటలలో నిమజ్జనం కార్యక్రమం అవుతుంది కాబట్టి మరి ఇప్పటికే ప్రభుత్వం పరంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మీడియా అందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఖైరతాబాద్ వినాయకుడు ఇంత సాఫీగా జరగడానికి మీరు సహకరించింది, మీరు చూపినటువంటి ఆదరణ, అభిమానం ధన్యవాదాలు.